అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు వరంగల్ మార్కెట్లోని కొనుగోలు చేసిన మిర్చి పత్తి ధరలు ఈరోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి. సో మార్కెట్లో కొత్త మిర్చి వచ్చిన మార్కెట్లో మీరు ప్రతి వారం నుంచి గమనించినట్లయితే మార్కెట్లో కొత్త మిర్చి ఈరోజు కూడా ఇరవై ఐదు బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. మార్కెట్లో కొనుగోలు పదమూడు వేలు పద్నాలుగు వేలు ఈ లోపునైతే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. మొన్న మొన్నటి మార్కెట్లో చూసినట్లయితే పదిహేను వేల రూపాయలు హైయెస్ట్ అయింది మార్కెట్లో కొత్త మిర్చి. సో పద్నాలుగు పదమూడు పద్నాలుగు వేలు అయితే కొత్త మిర్చి మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి, పద్నాలుగు వేల ఐదు వందలు ఈ లోపున. ఈరోజు తేజ మిర్చి ఏసీ క్వాలిటీ చూసినట్లయితే పద్నాలుగు వేల నుండి పదహారు వేల రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు. హైయెస్ట్ ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. తేజ మిర్చి క్వాలిటీ లో ఉన్నట్లయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. పన్నెండు వేలు పదమూడు వేలు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి. ఎందుకంటే మార్కెట్లో రైతులు పెట్టిన షాంపిల్ బట్టి రోజు అప్పుడు లాస్ట్ ఇయర్ కోల్డ్ స్టోర్లో పెట్టిన ప్రతి ఒక్క రైతు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు కాబట్టి షాంపిల్ చూ చూపించినప్పుడు కానీ మార్కెట్లో రేటు ఎంత అవుతుందని కూడా ప్రతి కూడా తెలియజేస్తూ ఉంటారు. అయితే ఈరోజు మార్కెట్ నోటీస్ బోర్డులో వచ్చిన రేట్లు కూడా చెప్తూ ఉన్నాను. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పదివేల నుంచి పదమూడు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున మార్కెట్లో త్రీ ఫోర్ వన్ క్వాలిటీ కొనుగోలైనాయి. క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. Three four one quality quality తక్కువ ఉన్న వాటికి. క్వాలిటీ బాగున్నట్లయితే పదివేల నుంచి పదమూడు వేల రూపాయలు best quality. Double H one dot రకం కూడా పదివేల నుండి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకు మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొనుగోలు చేయడం జరిగింది. మార్కెట్లో క్వాలిటీ బాగున్న వాటికి లో లో ఉన్నట్లయితే ఎనిమిది తొమ్మిది పది కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. Double five three one quality తొమ్మిది వేల నుండి పదకొండు వేల ఐదు వందల రూపాయలకు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ ఇంకా తక్కువగా ఉన్నట్లయితే ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి సన్నాలు కానీ లావులు కానీ ఏడు వేల నుండి పద్నాలుగు వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో క్వాలిటీ బట్టి మార్కెట్లో ధర ఉంది. కాయ బట్టి క్వాలిటీ బట్టి కాయ సైజు బాగుండి కలర్ బాగున్నట్లయితే క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ బాగానే ఉంది. సో ఈరోజు మార్కెట్ కొనుగోలు స్లో అని చెప్పొచ్చు. మొత్తానికి అంత స్పీడ్ ఏం లేదని క్వాలిటీ బట్టి అయితే ధర అవుతూ ఉంది. సో ఎందుకంటే చాలామంది రైతులు కూడా కాయ బాగున్న రేటు నచ్చక రేటు గిట్టుబాటు కాక కొందరు అమ్మడానికి సిద్ధంగా లేరని చెప్పొచ్చు. రేటు బాగున్నట్లయితే రైతులు అమ్ముకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఈరోజు కాటన్ రేట్ చూసినట్లయితే పత్తి అరవై ఎనిమిది వందల నలభై రూపాయలు, ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలకు పత్తి మార్కెట్లో జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. కొత్త మిర్చి పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు మార్కెట్లో హైయెస్ట్ క్వాలిటీ కొత్త మిర్చి పద్నాలుగు వేల మూడు వందల రూపాయలకు ఈరోజు కొత్త మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. సో లాస్ట్ మంత్ నుంచి మీరు గమనించినట్లయితే హెచ్చు తగ్గులైతే ఉంది కొత్త మిర్చి కూడా. క్వాలిటీ బట్టి క్వాలిటీ బాగున్న వాటికి ఒక రోజు పదిహేను వేలు చేయడం జరిగింది. దాని తర్వాత పద్నాలుగు పద్నాలుగు వేలు, దాని తర్వాత పదమూడు వేల ఐదు వందలు. సో ఈ విధంగా ఈ రోజు మార్కెట్లో కొత్త మిర్చి పద్నాలుగు వేల మూడు వందల రూపాయలకు కొత్త మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. ఈ రోజు వరంగల్ మార్కెట్లో ఇరవై ఐదు బ్యాగులు కొత్త మిర్చి అయితే రావడం జరిగింది. కాబట్టి.